హాయ్ అండి, చూస్తున్నారు కదా, నేనైతే ఇవాళ గోంగూర ఒక కట్ట తీసుకున్నాను. ఒక కట్ట ఇలా శుభ్రంగా ఒలుచుకొని బాగా నీళ్ళలో నానేసుకోవాలండి. లేకపోతే అంటే నానేసుకోవాలంటే నానేసుకోవాలండి కాదు, ఇలా వేసి బాగా ఇలా అనేసి పక్కన పెట్టాలండి. ఎందుకంటే దాంట్లో సన్నటి ఇసుక ఉంటుంది, సన్నటి ఇసుక అంతా అడుక్కుపోద్ది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. గిన్నెలో తీసుకోవాలండి, కడుక్కు చూస్తున్నారు కదండి, అడుగుని ఎంత తీసుకుందో అలా వస్తుందండి. అందుకని ఒక 5 నిమిషాలు ఇలా నీళ్ళలో వేసి పక్కన పెట్టేయాలి. ఇలా ఒక గిన్నెలో తీసుకోవాలి, శుభ్రంగా కడుక్కొని ఒక కట్ట అయితే తీసుకున్నాను నేను. గోంగూర ఉడికే అన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇప్పుడు దాంట్లో కావాల్సిన మిరపకాయలు అనేది చూపిద్దాం. 15 మిరపకాయలు, ఎండు మిరపకాయలు తీసుకున్నానండి. ఇవైతే ఒక రెబ్బ కరివేపాకు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు. ఇవి ఇవనే పచ్చడి అనేది బాగుంటుందండి. మిరపకాయలు వేపుకునేటప్పుడు వేసుకోవాలి, అది కూడా చూపిస్తాను. గోంగూర అయితే పొయ్యి మీద పెట్టేసాను ఉడికించుకోవడానికి. ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టుకుని కొంచెం నూనె వేసుకుందాం మిరపకాయలు వేపుకోవడానికి. మిరపకాయలు వేసుకుందాం. మిరపకాయలు అయితే మాత్రం పెద్ద మంట పెట్టకూడదండి, సన్న మంట పెట్టి వేయించుకోవాలా. చాలా బాగుంటుంది పచ్చడి అయితే మాత్రం. ఎండుమిరపకాయలు వేసి చేసుకునే పచ్చడి దోశలో కూడా తినొచ్చండి. మాకైతే దోశలో కూడా తింటారు మా పిల్లలు అయితే, నేను కూడా తింటాను. చాలా బాగుంటుంది పచ్చడి అయితే మాత్రం. కానండి, కానీ చాలా కష్టం అండి. మనం ఏదైతే చేస్తామో దాన్ని ప్రతి ఒక్కటి వివరించాలా, చెప్పాలా. ఎడిట్ చేసేది ఇంకా కష్టము, అది నాకు కూడా తెలియదు, చేసే వాళ్ళకి తెలుసు. మా అమ్మాయి అయితే ఎడిట్ చేస్తుంది కాబట్టి చెప్తుంటమ్మా, అది ఎంత కష్టమో తెలుసా నీకు ఎడిట్ చేసేదని. అట్లుంటాయండి వీడియోలు, అలా తీయగానే ఇలా పెట్టేస్తే ఏం రావండి, దీంట్లో కూడా కష్టమే ఉంటుంది. అయితే కొంచెం దోరగా వేగినాయి కదా, ఇప్పుడు మనం కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. కొని ఇలా సన్నగా మంట మీద వేయించుకోవాలి వాటిని. కానీ ఆకు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేస్తేనే ఈ పచ్చడికి రుచి అండి. సరే, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు, నేను చేసే విధానం అయితే చెప్తున్నాను. కొంచెం మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదండి, మిరపకాయలు అయితే ఇలా దోరగా వేపుకోవాలా. ఇంకా ఆపేసాను పొయ్యి అయితే మాత్రం ఇలా దోరగా వేపుకొని ఆపేసుకోండి. చూస్తున్నారా, గోంగూర కూడా ఒక పక్క ఉడుకుతుంది. పచ్చడి మొత్తం ఎలా చేయాలో చూపిస్తాను చూడండి.
ఉడికించుకోవాలా, మరి పిట్టాలున్నా కానీ బాగుంటుంది. నేనైతే ఇలా ఉడికిస్తాను. ఇప్పుడు పచ్చడి దంచుకుందాం. ముందుగా రోట్లో మిరపకాయలు వేసి సరిపడ ఉప్పు వేసుకోవాలి. చూస్తున్నారు కదండి నా అవస్థ, నేనే ఫోన్ పట్టుకోవాలా, నేనే వీడియో తీసుకోవాలా, ఎలా ఉంటాయండి వీడియోలు తీసే వాళ్ళ అవస్థలు. మెత్తగా దంచుకోవాలండి, మళ్ళీ చూపిస్తాను. దంచుకోవాలండి. అయితే ఇప్పుడు మిరపకాయలు నేను అన్నీ వేసాను కదా అని అన్నీ మీరు వేసుకోవద్దండి. ఎందుకంటే మీరు తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు అన్నీ వేసుకోవచ్చు. ఘాటుగా తినేవాళ్ళు గోంగూర వేసుకున్నాం. వీడియోలు నేనే తీసుకుంటానండి, ఏ వీడియో అయినా సరే నేను ఒక్కదాన్నే తీసుకుంటాను, నేను ఒక్కదాన్నే ఎడిట్ చేసుకుంటాను, పక్కన ఎవరు తీయరు. ఎందుకంటే ఎవరు పనులు వాళ్ళకు ఉంటాయి. మా వారు అయితే షాప్ కాడికి వెళ్తాడు, మా అమ్మాయి అయితే స్కూల్కి వెళ్తుంది కాబట్టి నేనే చేసుకుంటాను ప్రతి ఒక్కటి. ఎడిటింగ్ కూడా ఈ మధ్య నేర్చుకున్నానండి, అందుకని నేనే చేసుకుంటాను. ఇప్పుడు మనం 2 తెల్లబాయలు వేసుకున్నాం. అంటే ఎవరు తినేది నేను వేసుకున్నాను. నేనైతే 3 తెల్లబాయలు వేసాను. మీరు ఒకసారి నేను చెప్పినట్టు కరెక్ట్గా నేను వేసిన మిరపకాయలకి గోంగూర కట్ట గోంగూరకి సరిపోయిందండి. ఎర్రగడ్డ అయితే అసలు వేసుకున్నానండి, తెల్లగడ్డ వేసుకున్నారనుకో 2 రోజులైనా ఉంటుందండి పచ్చడి. చూస్తున్నారు కదండి పచ్చడి ఎలా రెడీ అయిపోయిందో. నేను చెప్పిన కొలతతో మీరు ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి అయితే మాత్రం.
నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓ మంచి కామెంట్ చేయండి. Thank you అండి. మా వీడియోలు చూసి సపోర్ట్ చేస్తారు మీ అందరికీ. ఏదైనా సరే అండి, మంచిగా చూస్తే మంచిగా కనిపిస్తుంది, చెడుగా చూస్తే చెడుగా కనిపిస్తుంది. ఎప్పుడైనా ఏదైనా మనం మంచి దృష్టి చూడాలా, మంచిగా ఉండాలా, అందరితో మంచిగా మాట్లాడాలా. ఎప్పుడైనా లైవ్ పెడితే బ్యాడ్ కామెంట్లు ఎవరు పెట్టదండి. ఓకేనా? బాయ్ అండి.